Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. fifty percent discount on Magic Pass.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార వేడి పీక్స్కు చేరింది. పోలింగ్ తేదీకి నెల రోజులే ఉండడంతో ప్రధాన పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇప్పటికే టీడీపీ, Janasena, బీజేపీ కూటమి ఎక్కడికక్కడ సభలు, రోడ్డు షోలు నిర్వహిస్తూ దూసుకువెళుతున్నాయి. ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలనే లక్ష్యంతో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఒకే వేదికపై ప్రచారం చేసిన చంద్రబాబు, Pawan Kalyan మరోసారి కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఇందుకు సంబంధించి ప్రజాగళం షెడ్యూల్ను విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరుకుంది. రోడ్డు షోలు, బహిరంగ సభలతో రాష్ట్రం మొత్తం హోరెత్తిపోతోంది. శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని పార్టీలు ఉధృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఇక ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, Janasena అధినేత Pawan Kalyan కలిసి రెండు రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రోడ్డు షోలో పాల్గొని కూటమి గెలుపుపై ప్రచారం చేశారు. దీంతో కూటమిలో కొత్త జోషు తీసుకువచ్చారు ఇరు పార్టీల అధినేతలు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరి తరపున కూడా వీరిరువురు ప్రచారం చేశారు. ఇక ఇదే జోష్ను కంటిన్యూ చేయాలని చంద్రబాబు, Pawan Kalyan నిర్ణయించారు. మరోసారి ప్రజాగళం సభలో చంద్రబాబు, Pawan Kalyan పాల్గొనేలా సభలను ప్లాన్ చేశారు. ఇందుకు సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల చేశారు. ఈ నెల పదహారు, పదిహేడున జరిగే సభలు, రోడ్డు షోలలో చంద్రబాబు, Pawan Kalyan కలిసి పాల్గొననున్నారు. పదహారవ తేదీన విజయనగరం, నెల్లిమర్ల నియోజకవర్గాలలో రోడ్డు షోలో పాల్గొంటారు. పదిహేడవ తేదీన పెడన, మచిలీపట్నం నియోజకవర్గాలలో ప్రజాగళం ఉమ్మడి సభలలో పాల్గొననున్నారు. మొత్తంగా కూటమి ఏర్పడిన తర్వాత ఇద్దరు నేతలు కలిసి పర్యటిస్తుండటంతో పార్టీ నేతలు ఉత్సాహంతో ఉన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.